హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? డిసెంబర్ 2న యూఏఈలో నేషనల్ డే సెలబ్రేట్ చేసుకుంటారనమాట. వీళ్ళు ఎలా సెలబ్రేషన్ చేసుకుంటారు అనేది ఈ వీడియోలో చూపిద్దామని చెప్పేసి ఒక మంచి వీడియో అయితే మీ అందరికి కూడా చూపించాలని చెప్పేసి ఈ వీడియో అయితే షూట్ చేశానండి. మన దేశంలో మనం ఎలా ఇండిపెండెన్స్ డే సెలబ్రేట్ చేసుకుంటామో ఇక్కడ కూడా నేషనల్ డే అనేది బాగా సెలబ్రేట్ చేసుకుంటారనమాట. హాలిడేస్ కూడా ఒక 4-5 డేస్ హాలిడేస్ ఉంటాయండి. కొన్ని కంపెనీస్‌లో అయితే 2 డేస్ ఉంటాయి. కొన్ని కంపెనీస్ అయితే 4-5 డేస్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ నేషనల్ డే సెలబ్రేట్ చేసుకుంటారు కదండీ! వాళ్ళకే కాదు మనకు కూడా నేషనల్ డే వస్తుంది ఈ కంట్రీలో అంటే పెద్ద పండగలాగానే అనిపిస్తది. చూసారా? వాళ్ళ కంట్రీ యొక్క జెండాలు ఉన్నాయి కదా! వాటితో డెకరేట్ చేసుకుంటారు. బెలూన్స్‌తో ఈ విధంగా డెకరేట్ చేస్తారు. సో, డిసెంబర్ అంటేనే ఒక స్పెషల్ ఉంటదండి. నాకు అన్ని మంత్స్‌లో కల్లా డిసెంబర్ మంత్ అంటే చాలా ఇష్టము. మా హన్ను కూడా డిసెంబర్ మంతే, క్రిస్మస్ వస్తది. అలానే ఇయర్ ఎండింగ్ కూడా ఇదే మంత్ కదండీ డిసెంబరు. ఎన్నో మెమరీస్ ఉంటాయి. సాడ్ ఉంటది, గుడ్ ఉంటది, అన్నీ కూడాను. ఈ మంత్ వెళ్ళిపోతుందంటే ఏదో తెలియని ఫీలింగ్ వస్తది. అలానే కొత్త మంత్ కోసం ఎదురు చూస్తూ ఉంటాం కదా!
హలో హన్ను, హన్ను వచ్చేసాయి, నేను చాలా వచ్చేసాయి.
కొత్త మంత్ ఇయర్ కోసం. ఇక్కడ మా హన్ను చూసారా? ఉయ్యాలంటే
అదే వేరే దిక్కుదాం పద, వేరే దిక్కుదాం పద. దిగి హన్ను ఎక్కడున్నావు నువ్వు? మాట్లాడాలి నువ్వు వీడియోస్లో. ఎక్కడున్నావు చెప్పు, సరిగ్గా చెప్పు.
నేను I
lollipop తెచ్చావా? ఇంకా?
5.
అలానే నేను ఇక్కడ హన్ను మాట్లాడింది సేమ్ అలానే అట్టు పెట్టేయాలనిపించిందండి. అందుకే సేమ్ అది అలానే ఉంచేసాను. కొంచెం మా వాయిస్ అలానే మా ఫేస్‌లు కొంచెం ఎక్స్‌క్యూజ్ చేసేయండి. హెల్త్ అసలు ఏం బాగుంటలేదు. వింటర్ వచ్చేసింది మాకు కూడా, చాలా చలిగా ఉంటుంది. సో మొత్తం వాయిస్ చేంజ్ అయిపోతుంది. హన్నుకి నాకు వింటర్ పడదనమాట. కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువ ఉంటున్నాయి. ఈ సీజన్ బాగా ఉంది చలి అనేది. సో ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ అండి. ఈవినింగ్ ఇక్కడ సెలబ్రేషన్ ఎలా చేసుకుంటారు ఏంటి అనేది కూడా చూపిస్తాను. అంటే క్లియర్‌గా చూపిద్దాం అనుకున్నానండి. కొంచెం ఈ వీడియోలో డిసప్పాయింట్ కూడా అయ్యాను. ఎందుకంటే నేను చూపించాల్సిన అనుకున్నంత ఇదిగా అయితే ఈ వీడియో ఉండదన్నమాట. చెప్పాను కదండి, ఇక్కడ నేషనల్ డే వచ్చేసి డిసెంబర్ 2 అనమాట. 53 ఇయర్స్ అయితే అయిందంటండి నేషనల్ డే వచ్చేసి. కంట్రీ అయితే బాగా డెవలప్ అయింది అనిపించింది నాకైతే. నాకే కాదండి అందరికీ కూడా తెలిసిన విషయమే. సో ఇక్కడ చూసారా, మా హన్ను అయితే నాకు ఫ్రిడ్జ్ కొని పెడతానని చెప్పేసి పెద్ద పెద్ద ఫ్రిడ్జ్లు ఉన్న చాటకి తీసుకొచ్చాడు. ఎందుకంటారా, మా ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్ అనేది చాలా చిన్నగా అయిపోయింది. మా హస్బెండ్ వేరే ఫ్రిడ్జ్ తీసుకో అని మొత్తుకుంటున్నా నా గోల అసలు పట్టించుకోవట్లేదు. కొడుకు కాబట్టి పట్టించుకున్నాడే అనిపించింది. సో ఇక్కడ ఫ్రిడ్జ్లు చూసారండి, భలే నచ్చినాయి. మేము ఇండియాలో ఇల్లు కట్టుకున్నప్పుడు ఇలాంటిది ఉంటే బాగుండు అనిపించింది. మా హన్ను ఒకటి కాదంట, నాకు అన్నీ కొని పెడతానమ్మా, సూపర్ మార్కెట్లో ఏంటి ఎక్కడైనా సరే ఆఫర్ ఉంటుంది కదా రా అని చెప్పేసి అన్నీ చూపెడుతున్నాడు. అలానే ఇక్కడ నేషనల్ డేకి పిల్లలు అనేది వాళ్ళ నేషనల్ ఫ్లాగ్ ఉంటుంది కండి, జెండా, ఆ కలర్లో డ్రెస్సెస్ అయితే డిజైన్ చేసి ఉంటాయి అన్నమాట. చూసారా, ఇది జెండా కలర్ అనమాట. White, green, black, red colours అనమాట. లేడీస్కి ఏమో గౌన్ టైప్లో, అలానే జెంట్స్కి ఏమో టీ షర్ట్ టైప్లో భలే ఉంటాయి అన్నమాట. నాకు కూడా హన్నుకి ఇలాంటి డ్రెస్ వేయాలి అనిపిస్తుంది. మా హన్ను ఒక చాటు ఉంటాడండి, మిగిలినవన్నీ కూడా చూపిద్దామంటే అటు పరిగెత్తా ఇటు పరిగెత్తా. సో హన్నుకి టాయ్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ చూసారా సైకిల్స్. ఈ సైకిల్ హన్నుకి తీసుకున్నా అనమాట. ఇక్కడ నేను చేయి పెట్టి చూపిస్తున్నాను కదా, అది ఎంతో ఇష్టంగా తీసుకుంటే వాడు కనీసం కుళ్ళిపోతాడు, తొక్కను కాడ తొక్కట్లేదు. చూడండి ఎక్కడెక్కడో ఉంటున్నాడు, వాళ్ళు ఎక్కడ ఏమంటారో అని చెప్పేసి భయం అవుతుంది నాకు. సరే సర్లే అండి, పిల్లలతో ఎన్ని అనుకున్నా వీళ్ళు చేయాల్సిందే చేస్తారు. ఎప్పుడు నాకుండే రామాయణమే అనమాట. హన్ను వాళ్ళ డాడీ అయితే చక్కగా ఎస్కేప్ అయిపోతారు. ఇక్కడ వచ్చేసి బేకరీ అండి, ఫ్రెష్ అలా ఉంటుంది ఈ మాల్లో అనమాట. సో మెయిన్గా ఈ మాల్కి వచ్చింది ఇక్కడ నేషనల్ డే అనేది ఒక్కోసారి ఈ మాల్లో మార్నింగ్ సెలబ్రేట్ చేస్తారనమాట. అదేం నాకు కనిపించట్లేదు, సడీ చప్పుడు లేకుండా సైలెంట్గా ఉన్నట్టుంది మాలు. అబ్బా ఎందుకు వచ్చానురా నాయన, కనీసం వీళ్ళకి చూపిద్దామని చెప్పేసి వీడియో అసలు ఎలా ఉంటుంది ఏంటి అనేది చెప్పేసి అనుకున్నాను. కానీ అదొక్క విషయంలోనే డిసప్పాయింట్ అయ్యాను అనమాట. ఈ మాల్లో ఏం కండక్ట్ చేయలేదు నేషనల్ డే స్పెషల్స్. సో వచ్చాం కదా, హన్నుకి బ్రెడ్ అంటే చాలా ఇష్టం అండి. బ్రెడ్ అనేది చాలా ఫ్రెష్గా చేస్తారనమాట. ఇక్కడ కొంచెం బ్రెడ్స్ అలా తీసుకుని ఇంటికైతే బయలుదేరిపోదాం అనుకున్నానండి. ఇక్కడ నైటు నేషనల్ డేకి కార్ల పైన స్ప్రే అలా స్ప్రే చేస్తూ ఉంటారంట. కానీ అది ఏ టైంలో చేస్తారో ఏమో నాకు ఐడియా లేదు. సో అది చూపించలేనేమో అన్నట్లుగా మాల్స్లో కండక్ట్ చేస్తూ ఉంటారు కదా నేషనల్ డే, వీళ్ళకి కూడా చూపిద్దామని చెప్పేసి మెయిన్ రీజను డిసెంబర్ 2న మాల్కైతే వచ్చానండి. అదేం కనిపించలేదు, మరి ఏంటో ఈవినింగ్ ఏమైనా కండక్ట్ చేస్తారేమో అనిపించింది. ఇక్కడ చూసారా బ్రెడ్ అయితే భలే ప్రిపేర్ చేస్తున్నారు. ఆయన ఇంకా చిన్న వీడియో తీసుకోనా అంటే నవ్వు ఫేస్తో యా తీసుకోండి అని చెప్పేసి అన్నారు. భలే అనిపించింది. నేను సగం చెప్తూ ఆపేసాను కదండి, కార్ల పైన స్ప్రే చేస్తారు అని చెప్పేసి. కార్ల పైన స్ప్రే చేయడం ఏంటి అనుకుంటున్నారా? ఇక్కడ నేషనల్ డే రోజున రోడ్ పైన కార్స్ అలా వెళ్తాయి కదండి, అప్పుడు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, అంటే చిన్న పిల్లలు కాదండి, పిల్లలు టీనేజ్ కానీ ఎవరైనా చిన్నపిల్లలు అందరూ వస్తారు కదా, వాళ్ళు స్ప్రే బాటిల్స్తో స్ప్రే చేస్తే నేషనల్ డే సెలబ్రేట్ చేసుకుంటారంట రోడ్ల పైన. సో అదొచ్చేసి నైట్ టైము. మనం ఆ నైట్ టైంలో అసలే హెల్త్ బాగాలేదు, మా హస్బెండ్ ఇంకా తీసుకెళ్ళరని చెప్పేసి కనీసం మాల్కన్నా తీసుకెళ్ళు, అక్కడ కండక్ట్ చేస్తారు కదా మన సబ్స్క్రైబర్స్కి ఇక్కడ ఉన్న నేషనల్ డే ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అనేది చూపిద్దామని చెప్పేసి మెయిన్ రీజన్ మీకోసమే నా హెల్త్ అనేది బాగోపోయినా వచ్చానండి. కానీ నేను అనుకున్నది ఒకటి, ఇక్కడ జరిగింది ఒకటి అనమాట. వచ్చాం కదా ఎన్నెన్నో అనుకుంటాం, అవన్నీ జరిగితే ఎట్లా, సరే సర్లే కదా వెజిటేబుల్స్ అవన్నీ తీసుకుని ఇంటికైతే బయలుదేరిపోయామన్నమాట. ఇక్కడ మా హన్నుకి ఎప్పుడులాగానే ఫిష్లు పిచ్చి అనమాట.
అవి ఫిష్ కర్రీ అన్నా లేదంటే ఫిషెస్ అన్నా చాలా ఇష్టము. అలానే చూస్తూ ఉండిపోయాడు. ఇంకా ఇంటికైతే బయలుదేరిపోతున్నామండి. 6 అవుతుంది. చూసారా ఫుల్ ట్రాఫిక్ ఉంది. నేను చెప్పాను కదండి, ఇలా రోడ్ పైన వెళ్తుంటే మనకి స్ప్రే అనేది పిల్లలు స్ప్రే చేస్తూ ఉంటారు డోర్స్ ఓపెన్ చేసి వాళ్ళ కార్లో నుంచి అని చెప్పాను కదా. భలే అనిపించింది. కానీ నేను వీడియో తీయలేదన్నమాట వాళ్ళని. ఇక్కడ మా హన్ను కూడా మేము డోర్ తీసి ఇంకా చూస్తూ ఉన్నాము. ఫుల్ ట్రాఫిక్ ఉందండి. ఇంకా చీకటి అయిపోతుంది అని చెప్పేసి మేము బయలుదేరిపోదాంలే ఇంటికి అన్నట్లుగా బయలుదేరిపోతున్నాము. నేషనల్ డే హడావిడంతా కూడా ఈవినింగ్ స్టార్ట్ అయినట్టుంది. అసలు కార్లు అయితే అస్సలు కదలని నేను చెప్పాను కదండి, రోడ్ల పైన కార్లు ఆపేస్తారనమాట. ఆ రోజు ట్రాఫిక్ రూల్స్ ఏమి ఉండవు, ఫ్రీగా ఉంటుందన్నమాట. స్ప్రే ఇలా చేస్తూ ఉంటారు కార్ల పైన, భలే సందడిగా ఉంటుందని. మా హస్బెండ్ ఈవినింగ్ అంటే నైట్ 6కి 7కి అట్లా బయటికి వెళ్ళారనమాట. భలే సెలబ్రేట్ చేస్తున్నారు, మీరే మిస్ అయ్యారన్నారు. చిన్న వీడియో అన్నా తీసుకురావచ్చు కదా అన్నాను. వాళ్ళందరికీ చూపిస్తాం కదా అని చెప్పి అన్నానండి. నాకు ఐడియా రాలేదు, లేకపోతే చక్కగా వీడియో తీసుకొచ్చేవాడిని అని చెప్పి అన్నారు. మనం ఎన్నెన్నో అనుకుంటాం, అవన్నీ జరగవని నాకు ఈ వీడియోలో అర్థమైంది. సో నెక్స్ట్ ఇయర్ మంచిగా ఇక్కడ నేషనల్ డే ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో చూపిస్తాను. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసామండి. పొద్దున్న సాంబార్ చేశాను. ఇంకా కార్తీక మాసం ఎండింగ్ కదా, నాన్ వెజ్ తినమన్నమాట. సాంబార్ చేశాను, దానిలోకి ఇడ్లీ చేశాను అనమాట ఈవినింగ్ కూడాను. ఇంకా నైట్ కింద అయితే డిన్నర్ ఇలా కంప్లీట్ చేసామండి. అంతే అండి ఈ రోజుకి నా వీడియో. Please subscribe.